Hello friends, welcome to my channel. అమ్మవారి నవరాత్రులు ప్రారంభమై ఈ రోజుతో ఆరవ రోజు అవుతుంది. ఈ ఆరవ రోజులో అమ్మవారికి లక్ష్మీదేవి స్వరూపంగా పూజిస్తాము కదా, అందుకనే అమ్మవారికి తీపి పదార్థమైన రవ్వ కేసరిని ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదిద్దాం. రవ్వ కేసరిని తయారు చేద్దాం. ఒక గ్లాసు, చిన్న గ్లాసుడు చూడండి, చిన్న గ్లాసుడు గోధుమ రవ్వ, అలాగే దొడ్డు రవ్వ అని కూడా అంటారు, గోధుమ రవ్వ. అదే అదే గ్లాసుడు చక్కెర, పంచదార, రెండు సమానంగా ఉండాలి. ఒకవేళ ఇంకా తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం ఎక్కువ షుగరు, స్వీటు స్వీట్ ఎక్కువ ఉండా ఉండాలి అనుకుంటే ఇంకో కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదాములు, డ్రై ఫ్రూట్స్. కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. దీనికి నెయ్యి కొంచెం ఎక్కువనే పడుతుంది. నెయ్యి ఎక్కువ వేస్తేనే ఈ కేసరికి రుచి వస్తుంది. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక కదా తీసేసుకుందాం. ఇలా దోరగా వేయించుకోవాలి. నెయ్యిలో కొంచెం గోధుమ రవ్వని పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుంది. అలాగే కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఈ విధంగా అయితే రుచి బాగా వస్తుంది. ఉదయం ప్రసాదాలు చేసే టైంలో మనం ఈ విధంగా వెంట వెంటనే ఈ విధంగా చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది. చూడండి, రవ్వ ఇలా కొంచెం దూరగా వేయించుకొని ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. దీనికి ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఈ నాలుగు గ్లాసులు ఎందుకంటే మెత్తగా ఉడుకుతుంది, పొడి పొడిగా ఉండకుండా మెత్తగా జారు జారుగా మంచిగా వస్తుంది. అందుకే నాలుగు గ్లాసులు నీళ్ళు. ఇది బాగా ఉడికిద్దాం. ఫస్ట్ ఉడికింది కదా చూడండి, నాలుగు గ్లాసుల నీళ్లు పోయటం వల్ల, ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్లు పోయటం వల్ల చూడండి మెత్తగా చక్కగా ఉడికింది. ఇక దీంట్లో ఇంకా వాటర్ కానీ ఏది కానీ అవసరం ఉండదు. ఇక ఇలా ఇట్లా చేస్తే ఒకవేళ చల్లారినాక కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర ముందు వేస్తే రవ్వ ఉడకదు, అందుకని రవ్వ ఉడికినాకనే చక్కెర వేసుకోవాలి. అలాగే అమ్మవారికి బెల్లం కంపల్సరీ కాబట్టి కొంచెం బెల్లం వేసుకుందాం. వేసుకొని కరిగేదాకా కలిపేసుకుందాం. ఒకవేళ కావాలనుకుంటే కలర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. నేనైతే కలర్ వేయట్లేను, ఇలాగే పెట్టేస్తాను. ఇది కొంచెం కరిగి కొద్దిగా దగ్గర పడేదాకా ఉంచేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయితే దగ్గర పడిపోతుంది. చక్కెర కరిగింది, బెల్లం కరిగిపోయింది, కొంచెం దగ్గర పడ్డది కదా, ఇక అయిపోయింది, దింపేసుకుందాం. ఇలాచి పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం ఉందండి. గోధుమ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అమ్మవారికి మనము సమర్పించుకోవడమే ఇక.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.